రోకలకి పసుపు రాసి రెడీగా ఉంచి నువ్వు అమ్మ దంచుకొని చెప్పలే నేను. రోకలకి పసుపు రాసి రెడీగా ఉంచి నువ్వు అమ్మ. అంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్ళిళ్ళకి తీసుకెళ్లారంట. సో అందుకే పసుపు నింపుగా ఉంది రోకల నిండా. అండ్ మేము ఈరోజు పాతకాలం స్టైల్లో సిమ్మిడి చేసుకోవటానికి పొద్దు పొద్దున్నే వీటితో యుద్ధానికి సిద్ధమయ్యాం. ఓకే, ఫస్ట్ హాఫ్ కేజీ నువ్వులు అయితే తీసుకున్నాం. హాఫ్ కేజీ నువ్వులకి హాఫ్ కేజీ బెల్లం, అంటే కొంచెం తక్కువే పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడైతే నువ్వులు ఫ్రై చేసుకుందాం. ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అండ్ కలర్ ఎక్కువ చేంజ్ అవ్వకూడదు. కలర్ ఎక్కువ చేంజ్ అవ్వకుండా జస్ట్ లైట్గా వేడెక్కితే చాలు నువ్వులు అనేవి. తీసుకున్న హాఫ్ కేజీ నువ్వుల్ని కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జస్ట్ వేడెక్కితే సరిపోద్ది, ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. అండ్ పాండిచేరిలో మేమున్న దగ్గర అయితే 50 గ్రామ్స్ ప్యాకెట్లోనే నువ్వులు దొరుకుతున్నాయి. హాఫ్ కేజీ కేజీలో ఎక్కడ దొరకట్లేదు. అండ్ ఇక్కడతో కంపేర్ చేసుకుంటే అక్కడ పచ్చి నువ్వులతో సిమ్మిడి చేసుకుంటేనే బాగుంది. అండ్ ఫ్రై చేసి చేసుకుంటే కాస్త చేదు వచ్చేసింది. వేసేయ్, నేనే దంచేలా, నేనే దంచేలా.
చేయి సెట్ అయిపోద్ది.
చూడండి మా అమ్మ నాకు చేయబాలేదని ఎలా వెటకరిస్తుందో. యాక్చువల్లీ ఒక విషయం చెప్పాలి, ఈ రోలుకైతే పెద్ద చరిత్ర ఉంది. ఈ రోల్ని మా నాన్నమ్మ వాళ్ళ అత్తగారు మా నాన్నమ్మకి ఇస్తే మా నాన్నమ్మ మా అమ్మకి ఇచ్చింది. అంటే ఇది 3 తరాలు చూసింది. అండ్ ఇంకా ఏంటంటే అప్పట్లో కారము బియ్యము అన్నీ, ఇప్పుడైతే మిల్లు వచ్చాయి కానీ అప్పట్లో అయితే కారము బియ్యం అన్నీ కూడా ఈ రోల్లో దంచుకునేవారట మా నాన్నమ్మ వాళ్ళు. అండ్ ఇప్పుడు కూడా మా మమ్మీ సోళ్ళు అవి ఇందులో దంచి పిండి పట్టించి మాకు పంపిస్తూ ఉంటారు. చూస్తున్నారా, చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోయింది, చాలా ఫాస్ట్గా నలుగుతుంది ఇందులో అయితే. అండ్ మిక్సీతో కంపేర్ చేసుకుంటే దీనిలో దంచుకున్నవి చాలా టేస్టీగా ఉంటాయి. యాక్చువల్లీ నేను ఎక్కువ దంచలేదు, ఎందుకంటే నాకు చేయికి బాగాలేదు, దెబ్బ తగిలింది. సో మా మమ్మీకి ఇచ్చేసాను, మా మమ్మీ దంచుతున్నారు ఇప్పుడు చూడండి. ఇలా చెయ్యి మార్చి చెయ్యి దంచడానికి చాలా ట్రై చేశాను, ఎప్పుడు వర్కౌట్ అవ్వలేదు. ఫస్ట్ దీనిలో అయితే నువ్వులు మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి, తర్వాత బెల్లం వేసుకోవాలి, లేదంటే నువ్వులు నలగవు. ఇదైతే నలిగిపోయింది చూసారా.
ఉండలాగా అయ్యి
ఇప్పుడు బెల్లం వేసుకుందాం ఇందులో.
ఓకే.
ఫస్ట్ బెల్లం అయితే పూర్తి ముక్క పలం చేస్తాము. అండ్ అది కొడుతుంటే తుల్లిపోతుందని చెప్పి మళ్ళీ ముక్కలు చేసి వేసాం. ఇలా రోకలతో దంచేటప్పుడు ఇలా చేయి పెట్టి తొయ్యడం కూడా చాలా ప్రమాదం, అంటే తెలియకపోతే చేయకూడదు, చాలా జాగ్రత్తగా చేయాలి. ఎక్స్పీరియన్స్ ఉంటేనే చేపట్టాలి, లేకపోతే చేపట్టకూడదు. నేను స్టార్టింగ్ స్టార్టింగ్ నేర్చుకున్నప్పుడు అయితే మా నాన్న చేపెడితే మా నాన్న చేతి మీద దంచేసాను, వేలు వంగిపోయాయి. ఆ రోజు చాలా భయం వేసింది. అండ్ మా మమ్మీ కూడా దంచలేకపోయారు, అందుకే మా చెల్లి హెల్ప్ చేయడానికి వచ్చింది. దానికి కూడా పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం లేదు, కానీ హెల్ప్ చేస్తుంది. అండ్ దానిలో నుంచి ఆయిల్ వచ్చేంత వరకు దంచుకోవాలని మా నాన్నమ్మ చెప్పేవారు, అప్పుడే అసలేం టేస్ట్ వస్తుందంట. చూసారా మొత్తం నలిగిపోయింది. అండ్ బెల్లం కూడా ఎక్కడ కనిపించట్లేదు,
ఇలా ఉండ చుట్టి
నలిగిపోయింది పూర్తిగా. అండ్ ఆయిల్ కూడా అంటుకుంటుంది. ఇలా ఆయిల్ వస్తుందా, ఇలా వచ్చిన తర్వాత పాలు వేసుకోవాలి. బెల్లం పూర్తిగా నలిగిన తర్వాత పాలు వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ పాలు వేస్తున్నాం, కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి.
అయిపోయింది.
పాలు వేసుకొని ఒకేసారి దంచేస్తే పాలు పైకి ఎగిరిపోతాయి, అందుకే స్లోగా దంచుకోవాలి. పోసుకోవడం వల్ల సిమ్మిడి అనేది కొంచెం జిగురుగా వస్తుంది. చూస్తున్నారా ఎంత జిగురుగా వచ్చిందో? చూసారా, అసలు రోకలు అనేది పైకి రావడానికి చాలా ఇబ్బంది పడుతుంది. వెళ్ళిపోవడం ఈజీగా వెళ్ళిపోద్ది, కానీ పైకి మాత్రం రాదు. అండ్ రోట్లో నుంచి డైరెక్ట్గా తినకూడదు, తింటే కడుపు నొప్పి వస్తుందని మా నాన్నమ్మ చెప్పేవారు. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు కూడా మా మమ్మీ తినవట్లేదు మమ్మల్ని.
అవును.
చూసారా ఆయిల్ ఎలా కనిపిస్తుందో? అలా ఆయిల్ కనిపించేంత వరకు దంచుకోవాలి. ఇలా ఆయిల్ కనిపించిందా అయిపోయినట్టే, ఇంకా తీసేసుకోవచ్చు మనం. చూసారా ఆయిల్ ఎలా వచ్చిందో? ఏదైనా పాతకాలం పద్ధతులే వేరు కదా, ప్రతి పనిలోని బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది. ఇలా దంచుకున్న వాటిని ఉండలు చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఉంచుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూస్తున్నారా ఉండలు చుడుతుంటేనే ఆయిల్ ఎలా వచ్చేస్తుందో. సూపర్ ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.